ఏం వండుకున్నారు?
ఏటి వండుకోవడం? మొన్న వెళ్ళి 2 కేజీలు ఇచ్చినారు బియ్యము.
ఏంటిది ఇచ్చారు?
నావి నావి వెళ్ళి అందుకుంటే అలాగా
ఏం అందుకుంటున్నావు? మళ్ళీ వెరైటీగా మాట్లాడుతున్నాను.
మరగబెట్టుకో
అలా అందుకుంటే అంటే ఏం అందుకుంటావు?
డబ్బులు జగన్నాథం ఇస్తాను,
ఎక్కడివి? జగనన్న ఫంక్షన్ వస్తుంది, దాంతో బతికేస్తున్నారు.
బతుకుతున్నాను.
ఈసారి ఎవరు వస్తారు?
అదేమండి నాకు తెలియదు,
ఏమండి మీరు ఎవరికి వేస్తారు ఈసారి ఓటు?
నీకేస్తానులే.
నాకు
కూర లేదు, ఉప్పు లేదు, ఏం కూర కొందామంటే డబ్బులు లేవు.
అరే అరే అరే, మరి మొన్న వచ్చిన జగనన్న డబ్బులు ఏం చేసావు?
అయిపోయినాయి, అంతా అయిపోయిందండి.
ఏ అంత అయిపోయినాయి 2 రోజులకే. ఏం కదా
అల్లుడికి ఇచ్చాను రెండు.
2000 ఎందుకు?
మంచోడు కాబట్టి.
అంత మంచోడైతే నీకు ఇవ్వాలి, నువ్వు ఇవ్వడం కాదు, ముసలిదానికి ఇవ్వాలి. నవ్వు ఫ్రీయే ఇది, డబ్బులు ఇవ్వద్దు. వీటికి డబ్బులు ఇచ్చావు కదమ్మా, అందుకు కానీ ఇది పచ్చ చీర, పచ్చ కోక కట్టుకో, సరేనా?
బాయ్.
బాయా. నమస్కారం, మీ పేరు?
నమస్కారం. నా పేరు కన్నమ్మ.
కన్నమ్మ గారా? ఇల్లు బాగుంది, భలే చిలకలాగా ఉంది, మీలాగే నీట్గా పెట్టుకున్నారు, బాగుంది. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కదానే ఉంటానండి, మరి ఎవరు లేరు కదా,
ఏ ఎవరు లేరా? ఏమయ్యారు?
చచ్చిపోండి.
చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా? మీ ఆయన చనిపోయారా? పిల్లలు?
పిల్లలు వెళ్ళిపోండ్రు,
గట్టిగా చెప్పండి అమ్మా.
మగుళ్ళకి వెళ్ళిపోండ్రండి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి,
అలా చెప్పాలి. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరే.
ఆడపిల్లలా? ఆహా. ఏం చేస్తారు అల్లుళ్ళు?
వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళందరూ ఊర్లో వాళ్ళందరినీ చూడరు, కానీ ఏం చేస్తారు? ఏదో పని చేయాలి కదా.
స్కూల్కి వెళ్తారు, లేకపోతే అలాగుంటారు.
లేకపోతే అలా ఉంటారు.
వాళ్ళే బతుకుతారు. నా చేత కాదు, కాదు, నాకు చూడరు.
చూడరా? రారా కూతుర్లు ఎప్పుడు ఇక్కడికి?
వస్తారా ఎప్పుడో వస్తారు.
ఎప్పుడు వచ్చారు లాస్ట్ టైము?
నీడు వచ్చారండి, నీడు వచ్చారు
నిరుడు వచ్చారు అంటే ఒక సంవత్సరం బ్యాక్ వచ్చారు, ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు వచ్చారు అప్పుడు కూడా?
చూపుకి.
చూపుకే. ఏం తెచ్చారా? తేలేదా? ఇచ్చారా? ఇవ్వలేదా? ఏమా?
నావి నావి వెళ్ళి అందుకుంటే అలాగా
ఏమందుకుంటున్నావు? భలే వెరైటీగా మాట్లాడుతున్నాను.
మరగబెట్టుకొని తింటున్నాను.
ఇలా అందుకుంటే అంటే ఏమందుకుంటావు?
డబ్బులు.
ఎక్కడివి?
జగన్నాథం ఇస్తుండ్రు.
జగన్ అన్న?
జగన్నాథ్ ఇస్తున్నారు.
జగన్ అన్న? నీకు కూడా జగన్ అన్నానా? జగనన్న పెన్షన్ వస్తుంది, దాంతో బతికేస్తున్నారు.
బతుకుతున్నాను.
ఈసారి ఎవరు వస్తారు?
అదేమండి నాకు తెలియదు,
ఏమండి మీరు ఎవరికి వేస్తారు ఈసారి ఓటు?
ఇంకెయ్యలేదు ఒకటి.
మేము కూడా వేయలేదు. నాకైతే ఇంకా ఓటక్కి రాలేదులే, కానీ నాకు ఓటక్కి లేదు ఇప్పటి వరకు, ఓటు వేయలేదు.
నీకేస్తానులే,
నాకు
చెప్పండి, వేస్తాను చూడు, వేస్తాను ఓట్లు.
వేస్తావా? సరే, నీకోసమైనా కూడా నేను ట్రై చేస్తానులే అయితే ఈసారి దేనికో దానికి. సరే, ఏం వండుకున్నారు?
ఏటి వండుకోవడం? వెళ్ళి మొన్న వెళ్ళి 2 కేజీలు ఇచ్చినారు బియ్యము.
ఏంటిది ఇచ్చారు? 2 కేజీలా? 2 కేజీలు ఇవ్వడం ఏంటి?
కూర లేదు, ఉప్పు లేదు, ఏం కూర కొందామంటే డబ్బులు లేవు.
అరే రే రే, మరి మొన్న వచ్చిన జగనన్న డబ్బులు ఏం చేసావు?
అయిపోయినాయి, అంతా అయిపోయిందండి.
ఏ అంత అయిపోయినాయి 2 రోజులకే. ఏం ఏం లెక్క చెప్పు, 3000కి లెక్క చెప్పండి. 3000 కన్నా పెరిగినట్టున్నాయి ఇప్పుడు పెన్షన్. ఎంత? 3300 పెరిగినాయి.
పెరిగినాయా?
మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ 500 పెంచేస్తారులే ఎలక్షన్. ఏం ఖర్చు పెట్టారు 3300?
కూరగాయలు కొనుక్కోవడం, నా నూనె కొనుక్కోవడం
అవునా, అయిపోయి అయితే.
అయిపోయినాయి.
సరే నేను ఇస్తాను. అదే నేను ఇస్తాను కానీ మాట్లాడిపోయినా దెబ్బకు మా అమ్మకి. ఏంటి ఏంటి చెప్పేది చెప్తాను చెప్పు.
మా అల్లుడికి నాకు అత్తిని 2 ఇచ్చాను. అల్లుడికి ఇచ్చాను రెండు రెండు.
2000 ఎందుకు? ఎందుకు అల్లుడికి ఎందుకు ఇచ్చారు?
మంచోడు కాబట్టి
వాడు మంచోడని ఇచ్చారా? అంత మంచోడైతే నీకు ఇవ్వాలి, నువ్వు ఇవ్వడం కాదు, ముసలిదానికి ఇవ్వాలి.
ఇయ్యాల మరి, ఇయ్యకుంటున్నారా?
ఎందుకు నువ్వెందుకు ఇచ్చావు?
నేను ఇచ్చాను మరి.
నువ్వెందుకు ఇచ్చావు? అల్లుడు మంచోడట, మళ్ళీ నీ డబ్బులు తీసుకున్నాడు, అల్లుడు ఎలా మంచోడు అవుతాడు? అరే మా ముసలిదానికి ఎవరు పెడతారు, తిరిగి నేనే కదా ఇవ్వాలని అనాలి.
అలాగుండాలి వాళ్ళకి, వాళ్ళకి ఉండాలి.
పెద్ద కూతురికి యాక్సిడెంట్ అయింది మేడం.
ఏగా నోడే పడిపోయిందండి, అన్నీ ఇరిగిపోయినాయి,
మరి నువ్వు అలా చెప్పాలి, మంచోడు ఇచ్చాను కాదు.
అన్నీ
ఏమ్మా
పెద్ద కూతురికి యాక్సిడెంట్ అయింది మేడం.
ఇరిగిపోయినాయండి మా పిల్లకి.
ట్రాక్టర్ పనికి వెళ్తుందమ్మా. ట్రాక్టర్ పనికి వెళ్ళి.
మీ కూతురికి యాక్సిడెంట్ అయిందా? కొట్టేయాలి ఇలాగా.
ఆ బెడ్లో దాని మీదే పడిపోయినాయి. ఇవల్ల
వినేవాళ్ళు వేరేలాగా అనుకుంటారు. ఒక నిమిషం ఆగు, ఆ పక్కన వెనకాతల ఆవిడ చెప్తున్నారు, వీళ్ళ కూతురికి యాక్సిడెంట్ అయిందంట, ట్రాక్టర్ మీద నుంచి వెనకాతలు పడిపోయిందంట. సో బెడ్ రీల్లో ఉన్నారు, అందుకు గాను ఈవిడ డబ్బులు ఇస్తున్నారు అనమాట. అది కూడా 2000 వీడికి వచ్చిందా 1000 13 3300 రూపాయలు 2000 రూపాయలు అల్లుడికి ఇచ్చింది, అందుకు ఇచ్చింది. ఓకేనా? సో అదనమాట, అందుకు అల్లుడికి ఇచ్చింది, అల్లుడు మంచోడు అని చెప్తుంది. అంటే మళ్ళీ నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, మళ్ళీ మీరు కూడా అలా అనుకోవద్దు అని చెప్తున్నాను అనమాట.
సో మంచి అత్త, మంచి అల్లుడు. సరే నేను మీకు రేషన్ ఇస్తాను, బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? కానీ డబ్బులు తీసుకుంటాను నేను. బియ్యం తీసుకురండి, వెళ్ళండి. బియ్యం బస్తా 100 రూపాయలు.
100 రూపాయలు.
100 రూపాయలే. తక్కువే కదా. ఇంకా పప్పులు ఉప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా ఇంకొక 100 రూపాయలు అవుతాయి. 200కి నీకు మొత్తం బోల్డ్ సామాన్లు ఇస్తాను, తీసుకుంటావా? అయితే తీసుకురండి, మా అమ్మ డబ్బులు ఇస్తుందట.
ఇప్పుడు దొరకవండి, ఇప్పుడు దొరకవు
ఏమా మరి ఎలా? మరి తెచ్చిమన్నా చెప్పావు. ఎవరైనా అప్పైనా అడుగు, కనీసం అక్కడ పెద్ద ఆయన ఉన్నారు, ఇక్కడ పెద్ద ఆవిడ ఉన్నారు.
డబ్బులు.
200 చెరుకు 100 100 అడుగు. అమ్మాయి అప్పు ఇవ్వండి అమ్మా కొంచెం, ఇస్తారులే.
మళ్ళీ ఇచ్చేయాలి మరి పెన్షన్
ఆ ఫంక్షన్ వచ్చినప్పుడు ఇచ్చేసే వాళ్ళకి. ఇస్తావా? అండి ఒక 100 రూపాయలు అప్పు ఇవ్వండి. వెళ్ళి తెచ్చుకో అమ్మా, ఆయన ఇస్తారట. నీకోసం నేను పైన వర్షం పడుతున్నా కూడా ఆగున్నాను మామ. నీకు బియ్యం, ఈ పప్పులు ఉప్పులు ఇవ్వడానికని. వర్షం పడుతుందా?
పడుతుంది.
ఇందాక వర్షంలోనే తడుస్తూనే సర్వీస్ చేసాం మేము.
అవును.
ఎందుకు? నీ పేరేంటి?
కన్నమ్మ,
కన్నమ్మకి రేషను, బియ్యం, బట్టలు అన్నీ ఇవ్వాలని వర్షం వచ్చినా కూడా మేము సర్వీస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. 100 రూపాయలు అప్పుకెళ్ళారు, ఇంకా రాలేదు వాళ్ళు. అడుగు ఆవిడ, అడుగు, ఒక 100 రూపాయలు అడుగు. పేరేంటి ఆవిడది?
గంగమ్మ.
పిలువు గట్టిగా.
అమ్మా 100 రూపాయలు ఇయ్యమ్మా,
అమ్మా 100 రూపాయలు ఇయ్యమ్మా, మళ్ళీ ఇస్తానని చెప్పు,
నాకు అందుతా అప్పుడు ఇస్తాను.
గట్టిగా చెప్పు. అది ఇస్తానన్న మాట మాత్రం స్లో అయిపోయింది.
ఏం పడుతుందిలే.
బియ్యం తెప్పిస్తున్నాను, డబ్బులు ఇస్తున్నావు కదా, తీసుకురండి. ఇగో బియ్యం, అందులో ఏమున్నాయి చూడు. ఇవన్నీ కలిపితే 100 రూపాయలకి, సరేనా?
అయ్యో ఒక్కొక్కటి
అది నూనె అయితే చెప్పింది చెప్తే మేము ఇవ్వం.
కాదండి, ఇదేది
అదేంటో చెప్పకపోతే ఇచ్చి తీసుకుంటా, వద్దు, గుర్తుపడితేనే ఇస్తాం.
చెప్పు ఏంటి పచ్చడి.
పచ్చడి, కారమా,
కారమే.
పందరా,
మళ్ళీ పంచదార, నీకు పంచదార అంటే బాగా ఇష్టం ఉన్నట్టుంది మా కూతురికి.
కొబ్బరి నూనె,
మళ్ళీ డౌట్ ఒకటి,
ఇవి
ఆయిల్ ప్యాకెట్లు కాదా?
తలకి రాసందా,
అయితే ఓకే.
సబ్బు
ఈ బట్టల సబ్బులు తానం సబ్బులు.
ఇవన్నీ కలిపితే 100 రూపాయలు, ఇవన్నీ కలిపితే 100 రూపాయలు, సరేనా?
100 రూపాయలు.
100 రూపాయలు.
ఏమ్మా
నాకు మళ్ళీ పెన్షన్ తీసుకొని ఇచ్చేయాలి మరి.
ఇచ్చేస్తాను.
బియ్యం బస్తాకు డబ్బులు ఇవ్వలేదు.
అలాగో.
ఆయన పేరేంటి?
జయలాలు.
జైలాలా? ఈవిడ పేరేంటి?
గంగమ్మ.
నీ పేరేంటి?
కన్నమ్మ.
ఓ మీ పేరు కన్నా, నేను ఇందా నుంచి గంగమ్మ అనుకుంటున్నాను. 200 సరేనా? మళ్ళీ ఇచ్చేస్తారు వీళ్ళకి? ఎప్పుడు ఇస్తారు?
ఇచ్చేస్తాను.
డేట్ చెప్పండి.
మాకు అందితే.
ఇస్తారమ్మా? ఈవిడ మంచివాడేనా?
పర్లేదమ్మా, ఇచ్చేస్తుంది మాకు.
ఇచ్చేస్తుందట. మంచి పేరు చెప్తున్నారు నీ గురించి. చీర ఒక 100 రూపాయలు తీసుకుంటావా?
డబ్బులు లేవండి.
అమ్మ చీర, లంగా, జాకెట్. ఈ లంగా ఒకటి 150 రూపాయలు తెలుసా?
డబ్బులు లేవు.
డబ్బులు లేవా? ఇందాక మంచిదానం అన్నది ఆవిడ అనవసరంగా. చీర మంచి చీరమ్మా, తీసుకోమ్మా.
మంచి చీర కానీ చెక్కులు ఉండాలి.
చెక్కులా? ఏం చెక్కులు?
సొమ్ము.
సొమ్మా? సరేలే పోనీలే, ఇవన్నీ కొన్నందుకు కానీ ఇది ఫ్రీగా ఇస్తున్నాను, తీసేసుకోలే. ఉచితంగా ఇస్తున్నాను. ఇవన్నీ కొన్నావు కదా మా దగ్గర, అందుకు గాను నీకు ఫ్రీగా ఇస్తున్నాను, తీసుకో. నవ్వు, ఫ్రీయే ఇది, డబ్బులు ఇవ్వద్దు. ఫ్రీయే, పిఏ
పిఏ పిఏ.
ఇదంతా ఫ్రీయే. వీటికి డబ్బులు ఇచ్చావు కదమ్మా, అందుకు కానీ ఇది పచ్చ చీర, పచ్చకోక కట్టుకో, సరేనా?
బాయ్.
బాయా అంటే వెళ్ళిపోమనే.
బాయ్.
డబ్బులు కొన్నంత వరకు బాగానే ఉన్నావు, ఫ్రీ అనగానే పారిపోతున్నావా? కంగారు పడుకో. ఫోటో కావాలా?
ఫోటో నాకెందుకు?
మరి ఏమో ఫోటో వైపు చూస్తున్నావు అలాగా దీర్ఘంగా?
ఫోటో మా చూడనేటి.
ఎందుకు చూడాలి? నన్ను చూడు, నేను నిన్ను చూడడానికి వస్తాను, దాన్ని చూస్తే ఎలా? ఇట్రా ఇట్రా, ఫోటో తీసుకుందాం మన ఇద్దరం, ఇట్రా పట్టుకో. నవ్వు మంచిగా, తెల్లగా పడాలి మా అమ్మ. మా అమ్మ నువ్వు నవ్వుతేనే తెల్లగా వస్తావట. మా అమ్మ తెల్లగా పడ్డావా?
తెల్ల పడ్డానమ్మా. తెల్లగొచ్చిందటండి
ఫోటో అండి, తెల్లగా వచ్చిందా అండి?
అండి, తెల్లగొచ్చిందా?
ఫోటో తీసినందుకు 100 రూపాయలు ఇవ్వు.
లేవండి, ఎంత ఇయ్యనా?
మరి తెల్లగా ఇవ్వండి అని అడుగుతున్నావు, ఫోటో డిమాండ్ చేసి అడుగుతున్నావు.
అవును, ఉంటే ఉంటే ఇయ్యనా?
ఇగో ఖర్చులకు డబ్బులు
తే.
ఉందా? ఇప్పుడు చెప్పు బాయ్ అని.
బాయ్.
ఇందాక సరిగ్గా మాట్లాడమ్మంటే మాత్రం వాయిస్ రాలేదు, డబ్బులు చూడగానే ఇంత స్ప్రింగ్ వాయిస్ వచ్చింది. ఇవి ఖర్చులకి, ఏదైనా కూరగాయలు అవి ఇవి తెచ్చుకో. కూరగాయలు లేవు, అల్లుడికి ఇస్తావా? ఓకే
నన్ను ఇయ్యనమ్మా,
మరి ఇందాక ఇస్తానన్నా, అల్లుడు మంచోడు అన్నా.
మంచోడు మరి.
అల్లుడు మంచోడు మంచోడు అన్నావు.
మంచోడు.
2, 3 వేలు పట్టుకో, ఫోటో తీసుకుందాం. ఇటు చూడు, చూసింది చాలు, ఇటు చూడు. అమ్మా.
<laughs>